Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే daddojanam recipe చూద్దామండి. ఇది prasadamలా కానీ లేదా లంచ్ బాక్స్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా కానీ చేసినట్టయితే 4-5 గంటలైనా daddojanam పులసకుండా, పుల్లటి రుచి రాకుండా ఎంతో కమ్మగా ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మరి చూసేద్దామా రెసిపీ. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. మీరు ఏదైనా ఒక మెజర్మెంట్ కోసం ఒక కప్పు కానీ గ్లాస్ కానీ పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ బియ్యంని ఒక 2-3 సార్లు అయినా చక్కగా కడగాలన్నమాట. డస్ట్ అది ఉంటుంది కదా. ఇలా కడిగి నీళ్ళన్నీ వంపుకున్న తరువాత తగినన్ని నీళ్లు పోసుకొని మనం అన్నం వండుకోవాలండి. ఇక్కడ నేను గిన్నెలో వండుతున్నానండి, అంటే నేను గంజి వంచుతాను అనమాట. ఒకవేళ కుక్కర్లో వండేటట్టయితే 1కి 2 లేదా 2.5 అలా నీళ్ళు వేసుకొని అన్నం వండుకుంటే సరిపోతుంది. లేదా బియ్యాన్ని బట్టి మనకు నీళ్లు పడుతుంది కదా. సో ఇలా కొంచెం మెత్తగా అయినా పర్వాలేదనమాట. సో చూసారా, ఇక్కడ అన్నం తయారైపోయింది అనమాట. సో ఇలా కొంచెం మెత్తగా వండుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా వండుకున్న తరువాత నేను ఇక్కడ అన్నం అంతా daddojanam చేయడం లేదండి, వండుకున్న దాంట్లో సగం daddojanam చేస్తున్నానండి. సో తీసుకున్న అన్నాన్ని ఇలా స్మాషర్తో కానీ లేదా ఒక గిన్నె, గ్లాసు లేదా పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతోనే ఇలా మెత్తగా నలుపుకోవాలన్నమాట. వీలైనంత మెత్తగా మెదుపుకోవాలండి. సో ఈ వీడియోలో చూస్తున్నారా ఎలా మెత్తగా అయిందో. సో ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. లేదా చేత్తో అయినా మెదుపుకోవచ్చండి. కాకపోతే అన్నం వేడిగా ఉంది కాబట్టి నేను స్మాషర్ని యూస్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. సో ఇలా పాలు పోయడం వల్ల ఎక్కువసేపు కమ్మగా ఉంటుందన్నమాట, పులసకుండా. అలాగే ఇందులోకి ఒక అర గ్లాసు పెరుగు వేసుకుంటున్నానండి. అలాగే ఒక పావు గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నాను. అన్నీ ఒకే గ్లాస్ తోటి మెజర్ చేసుకున్నాను. సో ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందామండి. అన్నం మెత్తగా అయితే ఇలా ఉంటుందన్నమాట, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. సో అంత రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు పోపుకి తయారు చేసుకుందామండి. పోపు కోసం ఒక ప్యాన్లోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే కొంచెం శనగబ్యాలు వేసుకున్నానండి. అలాగే తాలింపు గింజలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇలా ఫ్రై అవ్వనిచ్చి పెరుగన్నంలో వేసి కలుపుకోవాలండి. ఇక్కడ నేను పెరుగన్నంలో వేసి కలిపే క్లిప్పు మిస్ అయిందనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం దానిమ్మ గింజలు వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇవి వేయడం వల్ల అక్కడక్కడ కొంచెం స్వీట్ టేస్ట్ తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వరలక్ష్మి పూజకి ఈ దద్దోజనాన్ని ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనమాట. సో ఈ వరలక్ష్మి పూజకి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. ఇంకా నా ఛానల్లో ఏదైనా రెసిపీ చూడాలనుకుంటే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.